తల్లిదండ్రులు కావాలని మీ కలను సాకారం చేసుకోండి. ఓఎస్ఎస్ ఫర్టిలిటీ వారి తక్కువ ధర సంతానోత్పత్తి చికిత్సతో. అపాయింట్మెంట్స్ కొరకు కాల్ చేయండి 7825893604.
ఓటాన్ అకౌంట్ బడ్జెట్లో మెరుపుల్లేవు, వాతల్లేవు. మోడీ హయాంలో జరిగిన అభివృద్ధిని ప్రస్తావించిన Nirmala Sitharaman గంటలోపే తన బడ్జెట్ ప్రసంగాన్ని ముగించారు. ఎన్నికల ముందు బడ్జెట్ అని ప్రత్యేకంగా తాయిలాలు ప్రకటించలేదు. దీని ద్వారా ఎన్నికల్లో గెలుపు కోసం స్పెషల్ ఆఫర్స్ ప్రకటించాల్సిన అవసరం లేదని మోడీ సర్కార్ భావిస్తోంది.
ఎన్నికలు దగ్గర పడుతూ ఉండడంతో ఈసారి ఓట్ ఆన్ అకౌంట్ బడ్జెట్ ప్రవేశపెట్టారు ఆర్థిక మంత్రి Nirmala Sitharaman. మోదీ హయాంలో దేశం సాధించిన ప్రగతిని బడ్జెట్ ప్రసంగంలో ప్రస్తావించారు Nirmala Sitharaman. దేశం అన్ని రంగాల్లో అభివృద్ధి చెందుతోందని, ప్రజల ఆదాయం పెరిగిందన్నారు. గత ప్రభుత్వ బడ్జెట్లకు ఈ ప్రభుత్వ బడ్జెట్ ని పోలుస్తూ ప్రసంగించారు. 47,65,000 కోట్లతో బడ్జెట్ ను ప్రవేశపెట్టారు Nirmala Sitharaman. ఇందులో అత్యధికంగా రక్షణ రంగానికి 6.2 లక్షల కోట్లు, ఆ తర్వాత రవాణా, జాతీయ రహదారులకు 2.78 లక్షల కోట్లు, రైల్వే శాఖకు 2.55 లక్షల కోట్లు కేటాయించారు. ఆహారం, ప్రజా పంపిణీకి 2.13 లక్షల కోట్లు, హోంశాఖకు 2.03 లక్షల కోట్లు, గ్రామీణాభివృద్ధికి 1.77 లక్షల కోట్లు, రసాయనాలు, ఎరువులకు 1.68 లక్షల కోట్లు, కమ్యూనికేషన్లకు 1.37 లక్షల కోట్లు, వ్యవసాయం, రైతు సంక్షేమానికి 1.27 లక్షల కోట్లు కేటాయించారు. మధ్యతరగతికి కేంద్రం గుడ్ న్యూస్ చెప్పింది. అర్హులైన వారికి ఇళ్ల కొనుగోలు, సొంతింటి నిర్మాణం కోసం హౌసింగ్ స్కీమ్ తీసుకొస్తున్నట్లు Nirmala Sitharaman తెలిపారు. పీఎం ఆవాస్ యోజన కింద రాబోయే 5 ఏళ్లలో 2 కోట్ల ఇళ్ల నిర్మాణం చేపట్టాలని లక్ష్యంగా పెట్టుకున్నట్లు చెప్పారు. విద్యుత్ బిల్లుల నుంచి సామాన్య ప్రజలకు విముక్తి కలిగించేలా బడ్జెట్లో కొత్త పథకాన్ని ఆర్థిక మంత్రి ప్రస్తావించారు. దేశవ్యాప్తంగా కోటి ఇళ్లకు నెలకు 300 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ ఇచ్చేందుకు సరికొత్త రూఫ్ టాప్ సోలరైజేషన్ స్కీమ్ ని తీసుకురాబోతున్నట్లు తెలిపారు. ప్రజల సగటు ఆదాయం 50% పెరిగిందన్నారు Nirmala Sitharaman. అధిక ఆదాయం కలిగిన వ్యక్తులు, హిందూ అవిభాజ్య కుటుంబాల సర్ఛార్జ్ని తగ్గించారు. 5 కోట్లకు మించి ఆదాయం ఉన్న వారికి 37% సర్ఛార్జ్ వర్తిస్తుండగా 25%కి తగ్గించారు. కార్పొరేట్ పన్నుని దేశీయ కంపెనీలకు 30% నుంచి 22%కి, కొన్ని రకాల తయారీ రంగ సంస్థలకు 15%కి తగ్గించారు. ప్రత్యక్ష పన్నులకు సంబంధించి వివాదాస్పద డిమాండ్ నోటీసులు అందుకున్న వారికి ఊరటనిచ్చారు. దీంతో దాదాపు కోటి మంది లబ్ధి పొందబోతున్నట్లు నిర్మలా తెలిపారు. బడ్జెట్లో మహిళలకు సంబంధించి కొన్ని కీలక ప్రకటనలు చేశారు. అంగన్వాడీ, ఆశా వర్కర్స్ అందరికీ ఆయుష్మాన్ భారత్ పథకం కింద ఆరోగ్య బీమా కవరేజ్ ని విస్తరించడం, స్వయం ఉపాధిని ప్రోత్సహించే లక్ష్యంతో ప్రవేశపెట్టిన లక్షపతి దీదీ పథకం లక్ష్యాన్ని పెంచడం వంటివి ఉన్నాయి. 10 ఏళ్లలో ఉన్నత విద్యలో మహిళల నమోదు 28% పెరిగిందని, ఇది ప్రపంచంలోనే అత్యధికమన్నారు.
ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన కింద దేశంలో 4 కోట్ల మంది రైతులకు పంటల బీమా అందించామన్నారు Nirmala Sitharaman. ప్రధానమంత్రి కిసాన్ సంపద యోజన ద్వారా 38 లక్షల మంది అన్నదాతలకు ప్రయోజనం కలిగిందని, 10 లక్షల మందికి ఉపాధి లభించిందన్నారు. పీఎం ముద్రా యోజన కింద 43 కోట్ల మందికి 22 లక్షల కోట్ల రూపాయలు రుణాలిచ్చినట్లు ఆర్థిక మంత్రి Nirmala Sitharaman తెలిపారు. కరోనా నేపథ్యంలో భారీగా కుదేలైన చిన్న పరిశ్రమలని ఆదుకోవడం కోసం లక్ష్యాలను మించి అదనంగా 2 లక్షల కోట్ల రూపాయల వరకు రుణాలు ఇచ్చినట్లు చెప్పారు.